Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
సైన్స్ పరంగా చూస్తే కూడా మనిషి ఆరోగ్యకర స్థితి బాగుపడాలంటే సూర్యకిరణాలు అనేవి ఎంతో ముఖ్యమైనవి. ఆ సూర్యకిరణాలు మనిషి శరీరం మీద పడడం ద్వారానే చర్మ సమస్యలు పోయి చర్మం కాంతివంతంగా తయారవడమే కాకుండా మన శరీరంలోని ఎముకలన్నీ దృఢంగా తయారవుతాయి అన్నారు. రథసప్తమి సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని శ్రీ సూర్య భగవానుడి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. కర్నూలు పట్టణంలోని స్థానిక గుత్తి పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్న శ్రీ సూర్య భగవాన్ ఆలయ అర్చకులు విజయ్ కుమార్ శర్మ రథసప్తమి విశిష్టత గురించి భక్తులకు వివరించారు. అనంతరం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ భక్తులకు ప్రవచనాలు చేశారు. మాఘశుద్ధ సప్తమి రథసప్తమి హిరణ్యయేన సవిత రథేన దేవయాతి భువన విపశ్యన్ అన్నట్లుగా సూర్యుని గమనం సప్త అశ్వాలను పూంచిన బంగారు రథంపై సాగుతుందని, అది మాఘశుద్ధ సప్తమి రోజున సూర్య భగవానుడు మకర రాశి ప్రవేశం చేయడం ఉత్తరాయణ సంక్రమణాన్ని రథసప్తమి పర్వదినంగా జరుపుకుంటామని తెలిపారు. ఆరోగ్యం భాస్కర దిచ్చేత్ అని నానుడి నుండి ఒక ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, మనిషి జీవితానికి కావలసిన సమస్తానికి సూర్యోపాసన ఇవ్వగలదని తెలిపారు. సూర్యుడు ఉదయించే సమయానికి రోగహరణ శక్తి ఉషః కిరణాలతో కలిగే వికసన శక్తి చేతనే సర్వ జగతి చేతనత్వం పొందుతుంది. అందుకే సర్వ దుఃఖోపశాంతయ సర్వ పాప హరయ చ సర్వ వ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః అని దుఃఖాలను శాంతింపచేసేవాడు అని, పాపాలను హరించేవాడు, ఆరోగ్యాన్ని ప్రసాదించే కాలస్వరూపుడైన ప్రత్యక్ష దేవుడు సూర్యనారాయణ స్వామి. అలాంటి సూర్య భగవానుడి రథసప్తమి రోజున సూర్య భగవానుడి పారాయణ చేయడం వలన జీవితంలో ఆయురారోగ్యాలు సకల సౌభాగ్యాలు కలుగుతాయని తెలిపారు. అంతేకాదు, ఒక రథసప్తమి రోజునే కాదు, ప్రతిరోజు కూడా సూర్యోదయం అయ్యే సమయానికి పవిత్ర స్నానం ఆచరించి సూర్య భగవానుడికి ఎర్రని మందార పూలతో స్వాగతం పలుకుతూ ఆహ్వానం చేసుకుంటే ఆ రోజంతా అష్టైశ్వర్యాలతో కూడి సర్వ సౌభాగ్యాలు కలిగి సంతోషంగా ఉంటారని తెలిపారు. ముఖ్యంగా సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కాబట్టి స్వామి వారికి ప్రతి సూర్యోదయంలో నమస్కరించుకోవాలని తెలిపారు. సైన్స్ పరంగా చూస్తే కూడా మనిషి ఆరోగ్య స్థితి బాగుపడాలంటే సూర్యకిరణాలు అనేవి ఎంతో ముఖ్యమైనవి.
ఆ సూర్యకిరణాలు మనిషి శరీరం మీద పడడం ద్వారానే చర్మ సమస్యలు పోయి చర్మం కాంతివంతంగా తయారవడమే కాకుండా మన శరీరంలోని ఎముకలన్నీ దృఢంగా తయారవుతాయన్నారు. జీవితం కూడా పుష్కలంగా శరీరానికి లభిస్తుందని సైన్స్లో కూడా తెలుపబడిందని, అందుచేతని సూర్య భగవానుని ప్రత్యక్ష దైవంగా భావించి ప్రతి ఒక్కరూ ఆ భానుని స్మరించుకుంటూ పనులు ప్రారంభించాలని తెలిపారు.